గారి కారు గుర్తుకే, గంజి లక్ష్మి గారి కారు గుర్తుకే, గంజి లక్ష్మి గారి కారు గుర్తు, మందడి లిఖిత సైడ్ గారి కారు గుర్తుకే, మందడి లిఖిత సైదిరెడ్డి గారి కారు గుర్తుకే, మందడి సైదిరెడ్డి లిఖిత కారు గుర్తుకే. జై తెలంగాణ. ఈరోజు ఎన్నికల ప్రచారంలో 17, 35 రెండు వార్డులకు సంబంధించినటువంటి ప్రచారానికి వచ్చినప్పుడు భారీ ఎత్తున స్వాగతం పలికిన మహిళా తల్లులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్న మీ అందరు చప్పట్ల ద్వారా.
ఫోన్ గుంజుకు దెంగేస్తే ఇప్పుడు బండిలో వేసుకుని.
మీరందరూ కూడా ఆలోచన చేసి ఓటేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒకసారి 2014లో ఒకసారి ఆలోచన చేసి కేసీఆర్ గారికి ఓటేస్తే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళిండో, సంపన్న జాతులు ఏ విధంగా అభివృద్ధి జరిగే కార్యక్రమాన్ని మరి చేసిండు, మరి అన్ని వర్గాలు సంతృప్తి పరిచి మరి ఈ యొక్క రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోయిండో ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. కేసీఆర్ గారు చెప్పిన మాటలే కాకుండా చెప్పని మాటలను కూడా అమలు చేసి ప్రతి కుటుంబానికి పెద్ద కొడుకై, ప్రతి ఆడబిడ్డకు మేనమామై, ప్రతి ఇంటికి ఒక పెద్దింటి వాడై ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు నడిపినటువంటి వ్యక్తి మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. అవునా కాదా చప్పట్ల ద్వారా తెలియజేయాలి. మరి దేశంలో రాష్ట్రంలో ఎక్కడ కూడా చేయలేనటువంటి కార్యక్రమాలు కేసీఆర్ గారు చేసి పెట్టిండు. రైతులకు ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం కూడా రూపాయి ఇచ్చింది లేదు. కానీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత పెట్టుబడి సాయం కింద ఎకరానికి 10,000 రూపాయలు ఇచ్చి రైతును ఆదుకున్నటువంటి నాయకుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. మరి అదేవిధంగా రైతు చనిపోతే 5 లక్షల రూపాయల బీమా దినం లోపల ఇచ్చి ఆ కుటుంబానికి అండగా నిలబడ్డది ఈ కేసీఆర్ గారి నాయకత్వం. మరి అదేవిధంగా కరెంటును 24 గంటల కరెంట్ ఇచ్చి రైతు వ్యవసాయాన్ని ఈ దేశంలో నెంబర్ 1 గా తీర్చిదిద్దినటువంటి నాయకుడు మన కేసీఆర్ గారు. మరి అదేవిధంగా ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ద్వారా 1,00,116 రూపాయలు ఇచ్చినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. మరి అదేవిధంగా వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, బోధకాలు వారికి 200 రూపాయల పెన్షన్ ఉంటే ఆ 200 పెన్షన్ కూడా 5 నెలలు 6 నెలలకు ఒకసారి ఇస్తే అందులో సగం పైసలు కూడా కాంగ్రెస్ వాళ్ళు తిన్నటువంటి కార్యక్రమం మీకు అందరూ కూడా తెలుసు. మరి కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మరి 200 రూపాయల పింఛన్ని 2000 రూపాయలు చేసినటువంటి గొప్ప నాయకుడు మనం కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. ఎవరైతే చప్పట్లు కొట్టండి. మరి ఇట్లా ఎన్నో రకాలుగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయి సస్యశ్యామలం చేసినటువంటి నాయకుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. ఎట్లా సాధ్యపడ్డది? ఒక ఓటు కేసీఆర్ చేస్తే ఎన్ని రకాలుగా గ్రామాలు అభివృద్ధి అయినాయి, పట్టణం అభివృద్ధి అయింది, హైదరాబాద్ మహానగరం పెద్ద విస్తరించి అభివృద్ధి అయింది. మరి అది కేసీఆర్ గారు అంటే. మరి మళ్ళా కేసీఆర్ గారు చేద్దామనే ఆలోచనతో ప్రజలు ఉండే. కానీ రేవంత్ రెడ్డి గారు బ్రోకర్ మాటలకు, అబద్ధపు మాటలకు, కాంగ్రెస్ పార్టీ అబద్ధపు మాటలకు మేము అధికారంలోకి వస్తే పెట్టుబడి సాయం 10,000 రూపాయల నుంచి 15,000 రూపాయలు ఇస్తాం.
కొంచెం ముందర జరగన లైవ్ పెట్టినా.
మరి అదేవిధంగా ఆసరా నుంచి 4,000 రూపాయలు ఇస్తాం. మరి అదేవిధంగా మహిళలకు 2,500 ఇస్తాం. మరి రైతులకు రుణమాఫీ 2 లక్షల రూపాయలు చేస్తాం. మరి అదేవిధంగా ఎన్నో రకాలుగా అబద్ధాలు చెప్తే ఆ 6 గ్యారంటీల కోసం మరి ఆ ఒక్క ఓటు మార్పు మార్పు అని రేవంత్ రెడ్డి చేస్తే ఆ మార్పు ఏందో ఇప్పుడు అవుతుంది. మన దరిద్రాన్ని పథకాలు వాడు ఉన్న కేసీఆర్ ఆ ముసలామ కూడా మరి ఆమె 4,000 అవుతుందని ఆమె కూడా సర్వమైంది పోలింగ్ బూత్ కాడికి పోయిన తర్వాత నేనెందుకో ఎలక్షన్లలో పోలింగ్ బూతులు తిరుగుతున్నా, ఏ ముసలామ వచ్చింది కదా నాకే వేస్తుంది కదా నేను అనుకుంటున్నా. చక్కపోయి ఆ పోలింగ్ బూత్ కాడికి పోయినాక నేను నిక్కి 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 చూస్తున్నా ఆ ముసలామె ఎట్టేస్తుందని. ఆ వచ్చింది రప్పునేసింది కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తుకేసింది. అమ్మ ముసల్దానా చేయి చేసినామంటే రేవంత్ రెడ్డి గారి బ్రోకర్ అబద్ధాలు, కాంగ్రెస్ అబద్ధాలు నమ్మిండ్రు, అటు మహిళలు నమ్మిండ్రు, ఇటు ఇది నమ్మిండ్రు, తులం బంగారం అంటే తులం బంగారం వాళ్ళు నమ్మిండ్రు. వీళ్ళందరూ నమ్మి కేసీఆర్ గారిని ఇంట కూసబెడతా ఉన్నది అనుకున్నాం. గట్లనే అయింది. తులం బంగారం వచ్చిందా అమ్మ? వచ్చిందా అమ్మ తులం బంగారం వచ్చిందా తల్లి? ఇంకా భూషిరావుకి వచ్చినట్టుంది, సపోర్ట్ చేస్తలేదు. వచ్చిందా? వచ్చిందా తులం బంగారం వచ్చిందా? ఓ ఆడ కూర్చున్న వచ్చినట్టుంది, వచ్చిందా తులం బంగారం? వచ్చిందా తల్లి? తులం బంగారం వచ్చిందా? షాదీ ముబారక్ తులం బంగారం వచ్చిందా? ఈ తులం బంగారం ఏమొచ్చిందో కానీ వాళ్ళు అన్న కానించి ఆ బంగారం ఆగుతనే ఆగుతలేదు. 2 లక్షలకు పోయింది దెబ్బకు.
ఈ కాంగ్రెస్ వాళ్ళ ప్రభుత్వం ఎప్పుడు దిగుతుందో ఏమవుతుందో కానీ ఆ 2 లక్షలు పోయి 5 లక్షలు 6 లక్షలు అవుతుంది. లాస్ట్ మీ ఒంటి మీద ఉన్నటువంటి బంగారం పోయి చెక్క పుస్తకాలు వస్తున్నట్టున్నాయి ఈ కాంగ్రెస్ వాళ్ళ పుణ్యాల. వస్తాయా? చెక్క పుస్తకాలు రావద్దంటే ఏ గుర్తు గెలవాలి? ఏ గుర్తు గెలవాలి? చెక్క పుస్తకాలు మెడ మీదకి రావద్దంటే ఏ గుర్తు గెలవాలి? ఏ పార్టీ గెలవాలి? బీఆర్ఎస్ గెలవాలి. లేకపోతే వాళ్ళ కళ్ళు మన మీద పడ్డాయంటే మనం గోవిందా, ఆ బంగారం పోతుంది, ఆ బంగారం ఊడ్చుకపోతుంది, మన మెడ మీద చెక్క పుస్తకాలు వస్తాయనేది కూడా ఆలోచన చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నా. మరి తులం బంగారం రాకపాయే, 2500 రూపాయలు రాకపాయే, 2000 4000 కాకపాయే, రైతులకు పెట్టుబడి సాయం 10,000 రూపాయల నుంచి 15,000 అంటే 15,000 రాకపాయే, 15,000 వస్తున్నాయా తల్లి? 15,000 వస్తున్నాయా? వస్తున్నాయా 15,000? ఆ లాస్ట్ కూర్చున్న వాళ్ళకి వస్తున్నాయా? 15,000 వస్తున్నాయా? 15,000 కాదు, 15,000 ఎక్కడ పోయినాయో ఏమైనాయో కానీ కేసీఆర్ ఇచ్చే 10,000 పోయినాయి. ఉండేది పోయింది, ఉంచుకునేది పోయింది. 5 నెలల పైసలు, 5 సార్ల పైసలు రావాలి, ఒక్కసారి వచ్చినాయి, నాలుగు సార్లే బంద్ అయిపోయినాయి. ఇక వస్తాయి అనుకుంటున్నారా మీరు? ఇక రావు. పెట్టుబడి సాయం వాయే, రైతు చనిపోతే 5 లక్షల రూపాయల బీమా వాయే, పిల్లలకు స్కూటీలు వాయే, ఇట్లా రకరకాలుగా వాళ్ళు హామీలు ఇచ్చిన ఏ ఒక్కటి ఇయ్యలేదని మీకు అందరు కూడా తెలియజేస్తున్నా అమ్మా. ఈ కాంగ్రెస్ పార్టీ ఏం చేయదు, కాంగ్రెస్ పార్టీ ఏమి ఇవ్వదు. కాంగ్రెస్ పార్టీ వల్ల మన జీవితాలు మన కుటుంబాలు ఆగమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి మీరు ఆలోచన చేసి మరి కారు గుర్తుని గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మళ్ళీ కేసీఆర్ రావాల్సినటువంటి అవసరం ఉంది. మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వంలో మనమందరం కూడా సంతోషపడాల్సినటువంటి అవసరం ఉంది. మరి పద్మశాలీలకు కూడా మరి గతంలో పెన్షన్ 57 సంవత్సరాలకు ఉండే, ఆ పని దొరకక తినడానికి కష్టమైన ఉండే పద్మశాలీలకు. కానీ కేసీఆర్ గారు 3000 మధ్యలో లీలా సర్కార్ నడుస్తుంది. లీలా సర్కార్ అంటే తెలుసా? మన ఎన్టీవీలో వచ్చింది, మీరు అందరు చూసుంటారు. ఎన్టీవీలో వచ్చింది లీలా సర్కార్ అంటే రాష్ట్ర మంత్రుల కానీ చెల్లెల దాకా రాసలీల సర్కార్ నడుపుతున్నారు. ఇది ఎంతవరకు ధర్మం ఆలోచన చేయండి. మనం ఓటేసి గెలిపిస్తే మనల్ని గౌరవించాల్సినటువంటి ఎమ్మెల్యేలు మంత్రులు మనని అగౌరవపరుస్తున్నటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తున్నా. ఈ నల్లగొండకు చెడ్డ పేరు తెస్తున్నటువంటి ఈ కోమటిరెడ్డి వెంకరెడ్డికి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉందని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. ఈ నల్లగొండకు ఒక ఐఏఎస్ ఒక మహిళలు రావాలంటే భయపడుతున్నారు, ఒక ఐపీఎస్ మహిళలు రావాలంటే భయపడుతున్నారు, ఈ జిల్లా మంత్రికి భయపడుతున్నారు అంటే ఎంత ఇజ్జతి మన నల్గొండ పోతుందో ఒకసారి ఆలోచన చేయమని మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నా. ఇట్లాంటి సంస్కృతి ఉన్న వాళ్ళని మనకు సెదల్లాగా మనం నాశనం చేయడానికి, మన కుటుంబాలను నాశనం చేయడానికి పూనుకుంటారు. కాబట్టి ఇట్లాంటి నాయకత్వాన్ని మనము అంతమొందించాల్సినటువంటి అవసరం ఉందని మిమ్మల్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నాం. కాబట్టి ఇలాంటి గలీజ్ పనులు చేసే నాయకులు మనకొద్దు. మన గురించి ఆలోచన చేసి మన కుటుంబం బాగుపడాలని చూసే, మన నల్గొండ బాగుపడాలని చూసే నాయకత్వానికి మీరు ఓట్లేయాలని మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నా. మీరు అందరూ కూడా ఆలోచన చేయండి. ఒక్కసారి భూపాల్ రెడ్డికి ఓటేస్తే ఒక్కసారి దీవించండి, ఒక్కసారి ఆశీర్వదించండి, ఒక్కసారి ఎమ్మెల్యే గెలిపించండి. మీరందరూ కూడా మనస్ఫూర్తిగా నాకు ఓట్లేసి గెలిపించారు. 2018లో వేస్తే గెలిచిన తర్వాత 1500 కోట్ల రూపాయలు కేసీఆర్ గారికి చెప్పి నల్లగొండని సమగ్రంగా అభివృద్ధి చేసిందా చేయలేదా మీరు అందరూ కూడా ఆలోచన చేయాలా. IT hub, medical college, NG college, Marriguda bypass నుంచి కలెక్టర్ ఆఫీస్ దాకా డివైడర్, లైటింగ్, మరి అదేవిధంగా ఆన్లైన్ లో రోడ్డు, మరి అదేవిధంగా దేవరకొండ రోడ్డు, మరి అదేవిధంగా పానగల్లు ఫ్లైఓవర్, మరి అదేవిధంగా DO office నుంచి మరి అనిశెట్టి దుప్పలపల్లి దాకా ఇవన్నీ కూడా రోడ్లు కానీ, మరి పలు కాలనీలలో పార్కులు, జిమ్ములు, శానిటేషన్, డ్రైనేజీ, అక్కడ పద్మానగర్ మొత్తం నల్గొండ నీళ్ళు వచ్చి అన్ని అక్కడే ఆగేది. కంపు కొట్టేది 35వ వార్డు. కంపు కొడుతుంటే నేను దగ్గరుండి ఆ కంపు తీసి నీళ్ళన్నీ ఓపెన్ చేసి అలా డ్రైనేజ్ ప్రాబ్లం లేకుండా చేసినటువంటి సందర్భాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నా. మరి ఈ విధంగా నీళ్లు 5-6 రోజులకు ఒక్కసారి వచ్చేది, అట్లాంటిది డైలీ నీళ్లు వచ్చేటట్టు చేసిన, ఎల్ఈడి లైట్లు వేయించిన, కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసిన ఓటు 6 గంటల నుంచి అభివృద్ధి చేసే దిశగా ముందుకు తీసుకుపోవాలని మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నా. ఇవాళ ఆర్అండ్బి మినిస్టర్ గా ఉండి ఏ ఒక్క రూపాయి నల్గొండకు రూపాయి వేలే, నేను తెచ్చిన డబ్బులతోటే దాన్నే బండలు మార్చి, దాన్నే అక్కడి నుంచి ఇక్కడి మార్చి, ఇక్కడి నుంచి అక్కడి మార్చి దానికే కొబ్బరికాయలు కొడుతున్నారు. కానీ వాళ్ళు ఒక్క రూపాయి కూడా వాళ్ళు తెచ్చింది లేదు. నేను శంకుస్థాపన చేసి పనులు ప్రారంభమైనటువంటి పనులకే కంప్లీట్ గానే అవి ప్రారంభాలు చేస్తున్నారు. కానీ వాళ్ళు కొత్తగా తెచ్చింది లేదని మిమ్మల్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మీరు మందడి సైదిరెడ్డి మిట్ల గారి కారు గుర్తు మీద ఓటేసి గెలిపించాలని, అదేవిధంగా గంజి లక్ష్మి కారు గుర్తు మీద ఓటేసి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నా మొరిశెట్టి నాగేశ్వరరావు. అదేవిధంగా మొరిశెట్టి నాగేశ్వరరావు 36వ వార్డుకు సంబంధించిన 36 కదా, అదే 36, ఇటు రైట్ సార్, 36కు సంబంధించినటువంటి మొరిశెట్టి నాగేశ్వరరావు మమత, మొరిశెట్టి నాగేశ్వరరావు కూడా అటు జాతీయ పార్టీలు రెండు మోసం చేసి, ఆయన మంచిగా ఉన్నప్పుడు మంచిగా దున్నుకున్నాడు, ఆయన ఆరోగ్యంగా కొద్దిగా ఇబ్బంది కానీ వదిలేసారు సముద్రంలో. ఆ సముద్రంలో వదిలేస్తే నేను తీసుకొచ్చి మంచి వ్యక్తి, సర్వీస్ చేసే వ్యక్తి, ఇంటింటికి తిరిగి మీకు అన్ని విధాల దగ్గరుండి సేవ చేసే వ్యక్తి, ప్రతి ఇంటికి సేవకుడిగా పనిచేసే వ్యక్తి మొరిశెట్టి నాగేశ్వరరావు మమత. కాబట్టి మీరు ఆరోగ్యం బాగాలేదని వాళ్ళు ఇచ్చిపెడితే ఆయన పునర్జన్మ ఇచ్చి బీఫామ్ ఇచ్చి టిఆర్ఎస్ పార్టీ జెండా ఆయన చేతికిచ్చి మీ దగ్గరకు పంపించిన, మీరు గెలిపిస్తే ఆయన ఆరోగ్యం, ఆయన సర్వం మంచి అయి మీకు 24 గంటలు సేవకుడిగా పనిచేస్తాడని మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నా. కాబట్టి పైసలు ఉన్నోళ్ళకే బీజేపీ పార్టీకి అవపడుతుంది, పైసలు ఉన్నోళ్ళకే కాంగ్రెస్ పార్టీకి అవపడుతుంది. ఇట్లాంటి పేద వ్యక్తులు అవపడరు. నేను పేద వ్యక్తులని గంజి లక్ష్మి రాజేందర్కి ఇస్తే, ఏ రాజేందర్ దగ్గర ఏమున్నాయి, రాజేందర్కి ఇచ్చి ఎందుకు ఇచ్చిండ్రు అంటారు. మరి ఇక్కడ రాజేందర్ మన గంజి లక్ష్మి మీద నిలబడ్డ వాళ్ళు ఏం చేస్తుంది తెలుసా? ఆయన బెదిరింపులు, ఆయన కథ, ఆయన ఆగమాగము, ఆయన ఇప్పుడే గిట్టుంటే రేపు ఎట్టుంటుందో ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఆయన చేసింది ఏం లేదు, ఆయన చేసేది కూడా ఏం లేదు. ఆయన ఏమో అనుకుంటుండు, ఇక్కడ ఒక్క వైపే చూస్తుండు వాళ్ళని. గంజి లక్ష్మి అట్లా ఏదో మామూలుగా ఉంది అనుకుంటుంది. ఆమె మంచిగా పనిచేసే వ్యక్తి, మీ ఇంటి వ్యక్తి, మీ ఆడబిడ్డని అవమానంగా చూస్తే మన ఏదో ఇంటింటికి ప్రచారంలో పోతే బెదిరిస్తురట. ఆమె దగ్గర బలం ఎంత ఉందో ఆయన తెలియదు. 600 మంది పవర్లు ఆమె గెలిస్తే 600 మంది కార్పొరేటర్లు అవుతారు. ఆమె మీరు ఇయ్యాలని, గెలిపియ్యాలని, మీరు ఇయ్యాలని, గెలిపియ్యాలని మనస్ఫూర్తిగా మహిళా తల్లి దీవెనలు కావాలని కోరుతూ మరి సెలవు తీసుకుని జై తెలంగాణ, మరి సెలవు తీసుకుని జై తెలంగాణ, జై తెలంగాణ.